Fans అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చినట్టున్నారు. Thank you. One minute, one minute. నేను ముందుగా ఒక్కసారి dhanush గురించి మాట్లాడి ఆయన్ని పంపించేయాలి. ఆయనకి ఫ్లైట్ టైం అయింది. సో ప్లీజ్, దాని తర్వాత మనం ఇష్టం. Dhanush, it was fantastic నీతో పనిచేయటం. I feel it's honour. I've seen your films and నిన్ను సెట్స్లో చూశాను. The way you get into the character is just outstanding, Dhanush. God bless you with much, much more glory and success. And that's all I can say. I'm so happy that I worked with you. కొంతమంది కర్నూలు నుంచి, కొంతమంది ఖమ్మం నుంచి, కొంతమంది అనంతపూర్ నుంచి, తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి. Thank you, thank you, thank you అందరికీ. ఢిల్లీయా? ఢిల్లీ నుంచి. Okay, thank you. And yes, fans మాట్లాడుకుందాం. ఎన్ని సంవత్సరాలైనా మీ ప్రేమ అభిమానం చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు, చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. మీరున్నంత వరకు ANR lives on. Today's Father's Day, today's Father's Day, and thank you very much. అందరికీ పేరు పేరున చెప్పాలి.